20 సంవత్సరాలుగా ప్రజలు పడుతున్న కష్టాలను చూసి చెలించిపోయిన పెదకూరపాడు శాసనసభ్యులు శ్రీ నంబూరు శంకర్రావు గారు వెంటనే బెల్లంకొండ, కొత్తపాలెం గ్రామాల మధ్య 5 కిలోమీటర్ల తారు రోడ్డును 1 కోటి 22 లక్షల రూపాయలతో నిర్మించారు. కొత్తపాలెం గ్రామ ప్రజలు గత 20 సంవత్సరాలుగా క్రితం రోడ్డును వేశారని, తర్వాత ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకోలేదని, మోకాళ్ల లోతు గుంతలతో ప్రయాణానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అడిగిన వెంటనే నాబార్డు నిధులు మంజూరు చేయించి వెంటనే ఈ రోడ్డును పూర్తి చేశారు. నూతనంగా వేసిన ఈ రోడ్డు వల్ల తమ కష్టాలు తొలగాయని ఆనందం వ్యక్తం చేస్తూ అడిగిన వెంటనే రోడ్డును నిర్మించిన ఎమ్మెల్యే శ్రీ నంబూరు శంకర్రావు గారికి కొత్తపాలెం ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. పూర్తయిన రోడ్డును పరిశీలించడానికి వచ్చిన ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారిని కొత్తపాలెం, బెల్లంకొండ గ్రామాల ప్రజలు కలిసి తమ ఆనందాన్ని తెలియజేశారు.
నువ్వు డ్రైవింగ్ చేయాల్సి.
నమస్తే. అవును.
ఏంది గాలి వస్తుంది?
ఇక్కడ కూడా పర్ఫార్మెన్స్ చూడు. కార్ను కాదు, రోడ్డు వరకు తీయాల. వంగట్ల కదా మీద పడ్డాడా అది.
సార్, సాయంత్రం మారుతో పెట్టి మళ్ళీ.
జూమ్ చేయాలా? ఏమన్నా కొత్త రోడ్డు లాగా ఉందా?
పేడ పడితే ఏముంది?
పేడ పడిపోయింది.
100% ఏముండవు.